నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? చెయ్యకపోతే తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది మీ జీవితాల్ని మార్చగల శక్తి కలిగినది. ప్రార్థన ఎప్పుడు మీకు తోడుగా అండగా ఉంటుంది. మీకోసం ప్రార్థన చేయాలి, మీ పిల్లల కోసం ప్రార్థన చేయాలి, మీ కుటుంబం కోసం ప్రార్థన చేయాలి, అధికారులందరి కోసం, మనుషులందరి కోసం, రాజులందరి కోసం ప్రార్థన చేసే వారంగా ఉన్నాం. బైబిల్ కూడా చదవడం అలవాటు చేసుకోండి. బైబిలు మన జీవితాలను మార్చగలిగింది, మన బ్రతుకులను కట్టగలిగేది. బైబిల్లోని జ్ఞానం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. దీన్ని బట్టి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం నేర్చుకోండి. ప్రతిరోజు బైబిల్ చదవడం నేర్చుకోండి. సరేనండి, thank you. ఈరోజు ఒక వాక్యము చదివి మీకు వినిపిస్తానండి. మత్తయి సువార్తలో నుండి ఎన్నో అధ్యాయం, 12వ అధ్యాయము. మత్తయి సువార్త 12వ అధ్యాయము కొన్ని మాటలు మీకు చదివి వినిపిస్తాను. అవేంటంటే, 32వ వచనం నుండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము 32వ వచనం నుండి నేను మీకు ఒక్కసారి చదివి వినిపిస్తాను. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారుడికి విరోధంగా మాట్లాడే వాళ్ళకి పాపక్షమాపణ ఉందంట, కానీ పరిశుద్ధాత్మకి విరోధంగా మాట్లాడే వాళ్ళకి పాపక్షమాపణ లేదు అని ఇక్కడ వాక్య గ్రంథం మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడేవానికి నీ యుగమందైనను ఈ యుగంలో కానీ రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడు పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే అంట ఎప్పటికీ పాపక్షమాపణ అనేది ఉండదంట. ఈ యుగంలో కానీ రాబో యుగంలో కానీ పాపక్షమాపణ అనేది ఉండదు. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. సర్పసంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగు మంచి మాటలు పలుకుదురు?
పలుకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. అయితే చెట్టు మంచిదైతే, అంటే తల్లిదండ్రులు మంచిదైతే పిల్లలు కూడా మంచి వాళ్ళని ఎంచాలి. చెట్టు మంచిదై ఉండి దాని పండుని మంచిదే అని ఎంచుడి. చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన అది మంచిదా చెడ్డదా అని చెట్టు అది ఇచ్చే ఫలంలో నుండి తెలుస్తుంది మంచిదా చెడ్డదా అని. అలాగే మీరు చెడ్డవారయుండి ఎలాగు మంచి మాటలు, మీరు మనుషులు చెడ్డవాళ్ళే మంచి మాటలు ఎలాగు పలుకుతారు? హృదయమందు నిండి <coughs> సారీ, హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు, మన హృదయంలో ఏముంటే మన నోరు అదే పలుకుతుంది. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. మన హృదయంలో మంచిని ఉంచుకుంటే, హలో అండి, హాయ్, ప్రైజ్ the lord. మన హృదయంలో మంచి ఉంటే, మన హృదయంలో మంచినే ఉంటే మన మాటలు కూడా అలాగే పలుకుతాయి. మన హృదయంలో చెడు ఉంటే బయటికి మాటలు ఎలా మంచి పలుకుతాయి? అలాగనమాట. దానిని బట్టి, హృదయంలో ఉండే దానిని బట్టి నోరు మాట్లాడును కదా. సజ్జనుడు తన మంచి నిధిలో నుండి, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. చూడండి, సజ్జనుడు అంటే మంచివాడు, దుర్జనుడు అంటే చెడ్డవాడు. సజ్జనుడు ఏం చేస్తాడంటే తన ధననిధిలో అంటే తన ఆలోచనలో నుండి మంచి విషయాలనే తెస్తాడంట. అదే దుర్జనుడు అయితే, దుర్జనుడు అంటే చెడ్డవాడు. చెడ్డవాడు తన మైండ్ ఆలోచనల్లో నుండి దుర్విషయంలోనే తీసుకొస్తాడు. అయితే మంచివాడు ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తాడు, చెడ్డవాడు ఎప్పుడు చెడ్డగానే ఆలోచిస్తాడని అర్థం అనమాట. నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యులు ప్రతి పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఈ మాట చాలా వాల్యుబుల్, చాలా వాల్యుబుల్ అయిన మాట అండి. ఏంటి తెలుసా? మనుష్యులు పలికే ప్రతి మాటను బట్టి మనం మాట్లాడేది చెడు, మంచి, లోపల ఒకటి, బయట ఒకటి అలా మాట్లాడతాం కదా! పలుకు వ్యర్థమైన అంటే చెడు మాటలు, పనికిరాని మాటల్ని పట్టి ప్రతి మాటని, ఒక మాట రెండు మాటలు కాదు ఇక్కడ చెప్పేది, ప్రతి మాటను బట్టి, ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున మీరు లెక్క చెప్పాలి. మనం మాట్లాడేది ఎంత జాగ్రత్తగా చూసుకొని మాట్లాడాలి. మనం మాట్లాడే ప్రతి మాట ఎలా ఉండాలి అంటే, మంచిని చెడుని ఆలోచించి గ్రహించగలిగి మాట్లాడగలిగే వారమై ఉండాలి. మనం మాట్లాడేది ఏదైనా సరే ప్రతి వ్యర్థమైన మాట కంట ఒకరోజు మనం లెక్క చెప్పే వారంగా ఉన్నాం. ఈరోజు మనము చాలా చెడ్డ మాటలు, చాలా అబద్ధాలు, చాలా పనికి మాలిన మాటలు, చాలా వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా! కానీ ఒకరోజు వస్తుందంట. ఏదో మామూలుగా చెప్తే అయిపోతుందిలే, అబద్ధం చెప్తే అయిపోతుంది, వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెడితే అయిపోతుందిలే, లేకపోతే వాళ్ళు చెడిపోవాలి, మనం బాగుండాలి అని మన మనసులో నుండి వచ్చే ప్రతి మాటని బట్టి, మన నోట్లో నుండి వచ్చే ప్రతి మాటని బట్టి అంట, వ్యర్థమైన మాటను మంచి మాటలు పలికితే దేవుడు ఆశీర్వదిస్తాడు, అది తప్పకుండా జరుగుతుంది. అలాగే చెడ్డ మాటలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి అంట విమర్శ దినం ఒకటి ఉంది. ఆ రోజు మనం లెక్క చెప్పే వారంగా ఉన్నాము. మనల్ని ఎవ్వరు చూడట్లేదులే, మనం మాట్లాడేది ఎవ్వరు వినట్లేదులే, అది మన మనసుకు మాత్రమే తెలుసు అని మనం ఈరోజు గర్వపడుతుండొచ్చు, విర్రవీగుతుండొచ్చు, పొగరుగా ప్రవర్తిస్తుండొచ్చు, అహంకారంగా మన గుణాన్ని చెడుగా బయటికి మంచి వారంగానే కనిపిస్తాం, కానీ లోపలంతా చెడు పూసుకొని ఎదుటి వారిని నాశనం చేయాలని గుణం ఏదైతే ఉందో, నువ్వు పలికే మాట ఏదైతే ఉందో ఆ <coughs> సారీ, ఆ యొక్క మాటను బట్టి విమర్శ దినం ఒకటి ఉంటుందంట. ఆ రోజు నువ్వు లెక్క చెప్పాలి. అర్థమవుతుందండి? అందుకే మనం ఎవరితో మాటలు మాట్లాడినా మన మనసులో ఏముంటే బయటికి అదే మాటలు మాట్లాడాలి. మన హృదయంలో మంచినే ఆలోచించాలి ఎదుటి వారి గురించి. మన హృదయంలో ఏం అనుకుంటామో బయటికి అదే మాట్లాడతాం కదా. కానీ కొద్దిమంది ఎలా ఉంటారు అంటే హృదయంలో లోపల మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఏమి తెలియనిలాగా మంచి మాటలు పలుకుతారు. అలాగూ పలికిన వారికి అలాంటి వ్యర్థమైన పలికిన మాటల కంట ఒకరోజు మనము లెక్క చెప్పాలి. విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మనం ఏది మాట్లాడినా కూడా ఎదుటివారి మనుషుల్ని ఎవ్వరు చూడరండి, అది కరెక్టే కదా. కానీ హృదయాంతరంగాలు చూసేవాడున్నాడు ఒకడు. ఎవరో తెలుసా? హృదయాలను, మన హృదయాన్ని కూడా పరీక్షించేవాడు. మనం చీకట్లో ఉండి, ఉదాహరణ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, చీకట్లో పిల్లి పాలు తాక్కుంటూ నన్ను ఎవ్వరు చూడట్లేదు అని అనుకుంటది కదా. కళ్ళు మూసుకొని, సారీ చీకట్లో కాదు, కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవ్వరు చూడట్లేదు. కళ్ళు మూసుకుంటే అది దానికొక్కదానికే చీకటి, కానీ చూసే వాళ్ళందరికీ వెలుతురే కదా. అలాగే అది మనుష్యుల లెక్క, కానీ దేవుడి లెక్క ఏంటి తెలుసా? నువ్వు చీకట్లో గాఢాంధకారపు లోయల్లో సంచరించినా ఆయన కన్నులు నీ మీద ఉన్నాయంట. సముద్ర భూ దిగంతములలో నువ్వు నివసించిన ఆయన నిన్ను చూస్తూ ఉంటాడంట. ఆకాశమునకు ఎక్కిపోయినా ఆయన కన్నులు నిన్ను చూస్తూ ఉంటాయంట. ఒక్కసారి చూడండి ఇక్కడ కీర్తనల గ్రంథము. నాకు ఇష్టమైన గ్రంథం ఏంటి తెలుసా? కీర్తనల గ్రంథం. కీర్తనలు 130, ఒక్క నిమిషం అండి, సారీ, 139వ కీర్తన. చూడండి, అసలు ఆయన నుండి మనం ఎక్కడికి పారిపోవడానికి లేదు. ఎందుకో తెలుసా? ఆయన ప్రతిదీ, మనం చేసే ప్రతిదీ, మంచి, చెడు, మోసం, కపటం, నాటకం, యాక్టింగ్ ప్రతిదీ కూడా ఆయన మనల్ని చూస్తాడంట. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? చూడండి, ఇక్కడ దావీదు మహారాజు, దావీదు కీర్తన 139వ అధ్యాయంలో నుండి 7వ వచనం ఒకసారి నేను చదువుతాను వినండి. నేను 7 నుండి చదువుతున్నాను. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడన ఉన్నావు. నేను ఆకాశంలోకి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. పాతాళంలో భూ దిగంతములలో పడుకున్నా నువ్వు అక్కడ కూడా ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును. సముద్రం లోపలకెళ్ళి నేను నివసిస్తుంటే కూడా నీ చేయి అక్కడ కూడా ఉందంట. అంటే ఆకాశంలో ఉంది, భూమి మీద ఉంది, సముద్ర భూ దిగంతములలో కూడా ఉందంట. అక్కడను నీ చేయి నన్ను నడిపించును. నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని యెడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా నుండును. చూడండి, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. మనకి చీకటి వెలుతురు రెండు ఉంటాయి కదా. దేవుడికి చీకటి కూడా వెలుతురులాగా కనిపిస్తుంది అనమాట. వెలుతురు, మనం ఈ చీకట్లో చేసే కార్యాలు కూడా దేవుడికి తెలిసే ఉందంట. ఒకసారి మీరు ఆలోచించండి, మనం మాట్లాడే మాట ఎలా ఉండాలి? మంచిగా ఉండాలా, చెడుగా ఉండాలా? మన మాట మాత్రమే కాదు, మన హృదయాంతరంగాలను చూసే దేవుడు కదా. మన హృదయాన్ని దేవుడు ఎలా చూస్తున్నాడు? సజ్జనుడు, మంచివాడు తన ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును. మంచివాడు తన ధననిధిలో, తన మంచి ఆలోచనలో నుండి మంచి విషయాలను తెస్తే, చెడ్డవాడు దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో దేవుడే మాట్లాడుతున్నాడు అనమాట ఇక్కడ. నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నందుదువు. నీ మాటలను బట్టి నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని దేవుడు నీకు తీర్పు తీరుస్తాడంట. నీ మాటలను బట్టియే అపరాధివని అయితే నువ్వు మంచివాడివా నీ మాటలను బట్టి తెలిసిపోతుంది. నువ్వు చెడ్డవాడివా నీ మాటలను బట్టే తెలిసిపోతుంది. నువ్వు అపరాధివని కానీ నీతిమంతుడివి కానీ అని కానీ తీర్పు తీర్చడం అంటూ జరిగితే నీ మాటలను బట్టే ఉంటుంది, నీ హృదయాంతరంగాలను బట్టి ఉంటుంది అనమాట. చూడండి, ఎంత విలువ కలిగిన మాట అండి మన మాటలు.
ఎదుటివారిని బాధ పెట్టేగా ఉండకూడదు. మన మాటలు ఎదుటివారిని కించపరిచేవిగా ఉండకూడదు. మన మాటలు ఎదుటివారిని బాధకి గురి చేసేలాగా, గుండెను పగలగొట్టేలాగా ఉండకూడదు. క్రైస్తవుడి మాటలంట కూరలోని ఉప్పు వేస్తే, లోకంలో ఒక సామెత ఉందండి. అన్నేసి చూడాలి, నన్నేసి చూడాలి. నన్ను అంటే ఎవరంటే అక్కడ ఉప్పు అనమాట. అంటే ఉప్పు లేకపోతే నువ్వు ఎలాంటి ఉప్పు లేకుండా నువ్వు ఎలాంటి కూర చేసినా కూడా, నువ్వు ఎంత రుచికరమైన కూర చేసి కూడా ఉప్పు వేయకపోతే ఎలా ఉంటుందండి దాని పరిస్థితి? ఆ కూర పరిస్థితి ఎలా ఉంటుంది? అలాగనమాట. క్రైస్తవుడి మాటలు ఎలా ఉండాలంటే కూరలోని ఉప్పు వలె. నీ జీవితంలోని ఉప్పు సారంగా ఎలా ఉంటుందో, నీ జీవితంలో నువ్వు ఎవరికైనా ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మంచి మాటలు మాత్రమే చెప్పాలి. ధైర్యపరిచే మాటలు మాత్రమే చెప్పాలి. బాధ పెట్టకూడని మాటలు మాత్రమే చెప్పాలి. నీతిగా బ్రతుకు లాంటి మాటలే చెప్పాలి. ఎందుకో తెలుసా? నీకు ఒక విమర్శ దినం ఒకటి ఉంది. ఆ దినంలో ఏం చేస్తాడో తెలుసా? నువ్వు మాట్లాడే ప్రతి మాటకి లెక్క చెప్పాలి. నువ్వు నన్నెవ్వరు చూడట్లేదు, నేను ఏదైనా మాట్లాడగలుగుతా, నా హృదయమే నేను, నా హృదయానికి కూడా తప్పుతో మాట్లాడతాను నువ్వు ఈరోజు అనుకుంటున్నావేమో. అహంకారంతో, గర్వంతో, డబ్బు ఉందని, అందం ఉందని, ఇవన్నీ ఎంతకాలం ఉంటాయండి? కొంతకాలం వరకే ఉంటాయి కదా. నీ అందము, డబ్బు, అహంకారము, ఆస్తులు, భూములు, పొలాలు, ఇవన్నీ ఎంతవరకు, బంగళాలు, ఇవన్నీ కొంతవరకే ఉంటాయి. కానీ నీ మాట కోసం నువ్వు ఒకసారి ఆలోచించండి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేలాగా ఉండాలన్నమాట. నువ్వు వ్యర్థమైన మాట పలికితే ఆ వ్యర్థమైన మాటకి నువ్వు లెక్క చెప్పవలసిన వాడవై ఉన్నావు. అందుకోసంగా మనం మాట్లాడేటప్పుడు ప్రతిదీ చాలా జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా అంటే ప్రతి మాటను బట్టి విమర్శ దినంలో లెక్క చెప్పాలి. దేవుడు మన మాటలు వింటున్నాడు, మన మాటలు చూస్తున్నాడు అని చెప్పి విమర్శ దినం రోజు లెక్క చెప్పే వారంగా ఉన్నాము. కాబట్టి నీ మాటలు ఎదుటివానికి ఉప్పు వలె ఉండాలి. మీకు ఒకసారి అర్థమైందండి. అందుకోసంగా మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఉప్పు వలె సారంగా ఉండాలి. ప్రతి క్రైస్తవుడి మాట అలాగే ఉండాలి. నువ్వు చెప్పే ప్రతి మాటని బట్టి దేవుడు నీకు విమర్శ దినంలో లెక్క చెప్తా ఉన్నాడు. దాన్ని బట్టి దేవునికి మాత్రమే వందనాలు. ప్రైజ్ the lord అండి. Thank you. Thank you for your watching.